ఆసియా ఖండంలోని అతిపెద్ద మార్కెట్ అయిన కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవి ఎవరికి వరిస్తుంది అనే ఒక చర్చ జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా జరుగుతుంది. కేసముద్రం వ్యవసాయ మార్కెట్ ఈసారి రిజర్వేషన్ జనరల్ అయిన నేపథ్యంలో ఈ పదవిని ఆశిస్తున్న వారి సంఖ్య చాలా భారీగానే ఉంది. అదేవిధంగా తమను నమ్ముకున్న నాయకుల చుట్టూ తమకు ఈసారి ఈ అవకాశాన్ని ఇప్పించాలంటూ కూడా చాలామంది నాయకులు ఇప్పటికే ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా మంత్రికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఎవరెవరైతే పదవిని ఆశిస్తున్న వాళ్ళందరూ కూడా తమను నమ్ముకున్న నాయకుల చుట్టూ చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నామినేటెడ్ పదవులను ఇది ఇవ్వడం ప్రారంభించిన నేపథ్యంలో త్వరలోనే కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ని ప్రకటించబోతున్నారు అనే ఒక చర్చ కూడా విస్తృతంగా జరుగుతున్న నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంలో గతంలో ఎవరైతే డబ్బులు ఇచ్చిన వారికి చైర్మన్ పదవి ఇచ్చారు అనే ఒక ఆరోపణ వచ్చింది. అది ఈసారి పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన కాంగ్రెస్ పార్టీ విధేయులకు ఇస్తారా లేకపోతే మళ్ళీ డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇస్తారా అనేది మాత్రం చైర్మన్ పదవి ఇచ్చిన తర్వాతనే తేలే అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమంది నాయకులు మాత్రం అన్ని సమర్పించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనే ఒకటి కూడా చర్చ కూడా జరుగుతుంది. చైర్మన్ పదవి ఆశిస్తున్న వారి సంఖ్యను కనుక ఒకసారి చూస్తే కనుక కాంగ్రెస్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న అంబాటి మహేందర్ రెడ్డి, నెల్లికుదురు మండలానికి చెందిన ఎదల్లా యాదవ్ రెడ్డి ఈ పదవులను ఆశిస్తున్నారు. అదే అసురు నాయక్, చిద్రాల వసంతరావు కూడా ఈ పదవిని ఆశిస్తున్నారు. మాజీ కేసముద్రం మాజీ జెడ్పీటీసీ కూడా. అదేవిధంగా కల్వాల తాజా మాజీ సర్పంచ్ గంటా సంజీవ్ రెడ్డి కూడా ఈ పదవిని ఆశిస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన ప్రభుత్వ సలహాదారుడు వేమనేంద్ర రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఆయన కూడా ఈ పదవిని ఆశిస్తున్న లిస్టులో ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. వెంకన్న ఈ పదవిని ఆశిస్తున్నారు. దీంతో పాటుగా మరికొంతమంది కూడా ఈ పదవిని ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ పదవికి కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఒకసారి కనుక అవకాశం ఇస్తే తాము అన్ని విధాలుగా నిరూపించుకుంటామని కూడా చాలా మంది ఎమ్మెల్యేకు, ఎంపీకి, అదేవిధంగా మంత్రికి విజ్ఞప్తి చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వ సలహాదారుగా ఉన్న ఆశిస్తున్నారు వాళ్ళందరూ కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. మొత్తంగా చూసినట్టయితే కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవి ఎవరికి వరించబోతోంది అనే చర్చ మాత్రం జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా జరుగుతోంది. అదేవిధంగా చైర్మన్ పదవి వచ్చిన నాయకు ఎవరైతే రైతుల కోసం పనిచేసే వారికి, రైతుల సమస్యలను అర్థం చేసుకున్న వాళ్ళకే చైర్మన్ పదవి ఇవ్వాలని కూడా రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. డబ్బులకి ఇచ్చే వారికి ఇవ్వకుండా రైతుల కోసం ఆలోచించే వారికి ఇస్తే కనుక వాళ్ళు అన్ని విధాలుగా తమ పక్షాన ఉంటారు అని కూడా చాలా మంది రైతులు ఇప్పటికే విజ్ఞప్తి చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కిసాన్ సెల్ నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కిసాన్ సెల్ వాళ్ళు కూడా ఈ కేసముద్రం మండలానికి సంబంధించిన వెంకన్న కూడా ఈ పదవిని ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా తీసుకున్నట్టే త్వరలోనే కేసముద్రం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పదవి ఎవరికి వరించబోతుంది అనేది మాత్రం తేలబోతోంది. ఆశావహుల సంఖ్య మనకు భారీగా ఉంది. వాటి విధేలోకి ఇస్తారా లేకపోతే డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఇస్తారా అనేది మాత్రం పదవి ఇచ్చిన తర్వాత తేలే అవకాశం అయితే ఉంది.